గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వార్త కనుక చూసుకున్నట్లయితే జిల్లాలకు జీపీఓల కేటాయింపు చేస్తున్నారు. గ్రామ ఏదైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళను ఎంపికైన వారిని జిల్లాలకు కేటాయించాలనేసి రెవెన్యూ శాఖ నిర్ణయించుకున్నట్లు ఇక్కడ విషయం అయితే తెలుస్తుంది. అయితే మరి జీపీఓ నియామకాలు ఉండొచ్చా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఏదైతే రెండు విడతలుగా దాదాపుగా 10,000 ఖాళీలు ఉంటే రెండు విడతలుగా పాత విఆర్ఓ విఆర్ఎల్ను తీసుకున్నారు. మరి ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 5,950 ఖాళీలు ఉండే జరిగింది. ఈ 5,950కి మరి రిక్రూట్మెంట్ ఉండబోతుందా లేదా అన్న దానిపై మరి నిరుద్యోగులు ఎక్కువ డౌట్ అండి. అయితే గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరణలో భాగంగా పూర్వ విఆర్ఓ విఆర్ఎల్లకు జీపీఓల ఎంపికలో అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. ఆసక్తి ఉన్న వారికి రెండవ విడతలుగా అర్హత పరీక్ష నిర్వహించగా దాదాపు 5,000 మంది జీపీఓలుగా ఎంపికయ్యారు. వీరికి ఆ జిల్లాలను కేటాయించాలని నిర్ణయించిన వివిధ కారణాలతో సాధ్యం కాలేదు. అయితే ముందుగా భూపరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి కలెక్టర్లకు కేటాయింపుల జాబితాలు పంపింది. అయితే వాస్తవానికి ఏంటిదంటే జీపీఓలకు సంబంధించినటువంటి ప్రతి గ్రామంలో ఒక ఆఫీసర్ ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం యొక్క ఒక లక్ష్యము. సో ఖచ్చితంగా మరి ఈ యొక్క భర్తీ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. దాదాపుగా 5,950 అంటే ప్రతి జిల్లాలకు వచ్చేసి ఇక్కడ 100 నుంచి 110 ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఈ జీపీఓకు సంబంధించినటువంటి ఏదైతే క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోనే ఈ జీపీఓ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఉండబోతుంది. ఏదైతే దీనిపై ఆసక్తికరంగా ఎవరైనా క్యాండిడేట్స్ ఉంటే మరి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి సార్. మొత్తం 2 పేపర్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ పేపర్ వచ్చేసి ఇక్కడ జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండో పేపర్ వచ్చేసి భూ రెవెన్యూ సంబంధించినటువంటి ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ పేపర్ కంప్లీట్ చేసుకున్నట్లయితే సెకండ్ పేపర్ తర్వాత మీరు కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్ల సంబంధించినటువంటి భర్తీ అనేది త్వరలో రాబోతుంది. మరి రీసెంట్గా చూసినాము, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తారనేసి కూడా ఇన్ఫర్మేషన్ రావడంతో నిరుద్యోగుల్లో ఒక నూతన ఉత్సాహం రావడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మాత్రము చాలా భారీ ఎత్తున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టుగానే మరి ప్రభుత్వం చెప్పే విధంగానే మరి ఉద్యోగాలు 40,000 ఉద్యోగాలు పైగా ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో ఇస్తారన్న దానిపై ఇప్పుడు తెలవాల్సినటువంటి ఒక ప్రశ్న అనమాట. 40,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయనేసి మొన్న రీసెంట్గా చాలా క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత కూడా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, అటు సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, మరి ఫస్ట్ 40,000 ఉద్యోగాలు తర్వాత మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడంతో మరి ఇక్కడ నిరుద్యోగులకు ఒక ఆశ, మరి ఎప్పుడెప్పుడా అనేది ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది మరి ఈ నెక్స్ట్ మంత్లోని, ఈ మంత్లో అయినా లేకపోతే నెక్స్ట్ మంత్లో అయినా మరి దీనిపై ఈ ప్రకటన ఉండబోతుంది అన్న దానిపై మనకు ఒక క్లారిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా నెక్స్ట్ మంత్ ఉండబోతుంది కాబట్టి మరి నిరుద్యోగులకు ఇప్పటికే చాలా వ్యతిరేకత ఉన్నారు. మరి ఆ వ్యతిరేకతను పోవాలంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ జాబ్ క్యాలెండర్ను ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నది. సెప్టెంబర్ 9 తర్వాత వచ్చేటటువంటి ఏదైతే రిపోర్ట్లు ఉంటాయో ఆ రిపోర్టు అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను కేటాయించే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. ఇది ఈరోజు జీపీఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఖచ్చితంగా gpo notification అయితే ఉంటుందండి, మరి లేదు అనేది ఏది ఉండదు. ఎందుకంటే ప్రతి గ్రామానికి ప్రభుత్వ పథకాలు చేరే విధంగా ఒక ఆఫీసర్ ఉండాలన్న ఉద్దేశంతో దాన్ని జీపీఓగా కేటాయించడం జరిగింది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.